మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ ఐర్లాండ్ అనువాద కథ. లియామ్ ఓఫలేహటి రాసిన కథని వినండి. అనువాదం గాదం శెట్టి. తల్లి ప్రేమ కథ వినండి. చనిపోయిన దూడ పుట్టింది. దాని ఎర్రని రక్తం రంగు కళేబరం భూమి మీద పడ్డప్పుడే దానిలో కదలిక లేదు. దాని లేత తల మెడపైన వేలాడింది. ఆవు యజమాని రైతు భార్య ఓ బరువైన నిట్టూర్పు విడిచి దైవ సంకల్పమింతేనేమో అనుకుంది. ప్రసవ వేదన భరించలేక ఆవు మూలుగుతుంది. దాని కళ్ళు విప్పారి ఉన్నాయి. బహుశా తన తల భూమిలోకి దూర్చాలనుకుంటున్నదేమో. చనిపోయిన దూడను వాసన చూస్తూ అరుస్తుంది. కొద్దిసేపటికి ఆవు దూడను నాలుకతో నాకటం మొదలెట్టింది. రైతు భార్య ఆవు నెత్తిన చెయ్యి పెట్టి నిమిరింది. ఆమె కళ్ళ నుంచి కన్నీటి బొట్టు రాలింది. కాసేపటికి కొందరు దూడ కాళ్ళు పట్టుకుని ఈడుస్తూ గొడ్ల చావిడి బయటికి లాక్కెళ్లారు. అక్కడి నుంచి ఓ పొలంలోకి, రెండో పొలంలో నుంచి మూడో పొలంలోకి, అక్కడి నుంచి ఎత్తైన గుట్ట మీదకు లాక్కెళ్లారు. అక్కడి నుంచి ఆ కళేబరాన్ని సముద్రంలోనికి విసిరేశారు. అది గుట్ట క్రింద పడిపోయింది. రైతు భార్య ఆవుకు తడిపి నేతితో తాళింపు వేసిన వేడివేడి శనగలు బెల్లము తినిపించింది. కానీ ఆవు ముఖం తిప్పేసుకుంది. మిగతా రైతులంతా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. కానీ రైతు భార్య దూడ చావుకు ఏడుస్తూ ఆవు దిగులులో పాలు పంచుకుంటూ దేవుణ్ణి తలుచుకుంది. ఆవు దగ్గర కంచెపైన తలవేలాడేసి నిలబడింది. మనసులో బాధ సహించలేకపోయింది. వెంటనే నిలబడ్డ చోటి నుండి గంతు వేసి వెనక్కు మళ్ళింది. ఇటు అటు మెడ సారించింది. కొంత దూరం పరిగెత్తింది. పెద్దగా అరిచింది. నలువేపులా తిరిగింది. కానీ దాని ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. కొద్దిసేపటికి తాను ప్రసవ వేదన పడ్డ చోటు కనుక్కుంది. అక్కడే తాను దూడను కన్నది. దూడ కింద పడ్డ చోట ముక్కు పెట్టి గీరింది. తర్వాత దూడను లాక్కెళ్ళిన కంచెవైపు వెళ్ళింది. కంచె మూసి ఉంది. అరుస్తూ అరుస్తూ కంచెను తలతో గట్టిగా ఢీకొంది. నాగజముడు తుమ్మకంప వల్ల ఆవు శరీరం రక్తమయమైపోయింది. అయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయగా కంచెలో దారి ఏర్పడింది. ఆ దారిన బయటకు పరిగెత్తేటప్పుడు ఎడమ తొడ విరిగిపోయింది. అయినా నొప్పికి లెక్క చేయకుండా ముందుకు పరిగెత్తింది. మరో కంచె అడ్డు వచ్చింది. మళ్ళీ కంచెను తలతో ఢీకొన్నది.
ఆ కంచెలో కూడా దారి ఏర్పడింది. తల నుంచి రక్తం కారింది. ఎడమ తొడలో తెల్ల చర్మం కూడా ఎర్రబడింది. పడుతూ లేస్తూ చిట్ట చివరకు ఆ భయంకరమైన గుట్ట మీదకు చేరుకుంది. కింద సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఆవు భయపడింది. దాని శరీరం గగుర్పొడిచింది. తన దూడను వాసన చూడాలని, దాన్ని నాకాలని దిగులు పడింది. చుట్టుపక్కల పొదలను వాసన చూసింది. కానీ తన ముక్కులకు ఉప్పు వాసన తప్ప మరేమీ తగల్లేదు. దుఃఖంతో అరుస్తూ కింద వైపుకు చూసింది. అక్కడ తన చనిపోయిన దూడ పడి ఉండటం గమనించింది. ఇంకేముంది, ఎంత ఆనందమో! అంబా అంబా అంటూ బిగ్గరగా అరిచింది. రెండడుగులు వెనక్కి వేసింది. గుట్ట కిందకి చేరటానికి దారి వెతికింది. తిరుగుతూ తిరుగుతూ గుట్ట పల్లానికి చేరుకుంది. సుమారు 100 అడుగుల క్రింద తన దూడ పడి ఉంది. మళ్ళీ అంబా అంబా అంటూ పెద్దగా అరిచింది. బహుశా తన బిడ్డను పిలుస్తుంది. ఇంతలో సముద్రం కెరటాలు గుట్ట కింద దూడ కళేబరం చుట్టూ ఎగబాకాయి. ఆవు మళ్ళీ అంబా అంది. ఈ మారు ఆవు సముద్రపు కెరటాలనే సవాలు చేసింది. ఒక్కొక్క కెరటం వచ్చి దూడను కొద్ది కొద్దిగా సముద్రంలోకి లాక్కుపోతుంది. ఈ దృశ్యాన్ని చూసి అరుస్తూ తటాలున తన మెడ పైకెత్తి ఆ సముద్రపు కెరటాలను బహుశా తన కొమ్ములకు చుట్టివేయాలనుకుంటుంది. ఇంతలోనే ఓ పెద్ద కెరటం వచ్చి ఆ గుట్టను ఢీకొని దూడను దాంతోపాటు లాక్కెళ్ళింది. వెంటనే ఓ ప్రచండమైన రెంకె వేసి ఎత్తుగుట్ట అంచు నుంచి ఆ ఆవు కిందికి దూకేసింది. మరుక్షణం అంతా ప్రశాంతమైపోయింది. తల్లి ప్రేమ కథ విన్నారు కదండి. సృష్టిలో మానవులకే కాదు, పశుపక్షాదులకి, జంతు జీవాలకి అన్నింటికీ కూడా మాతృప్రేమ ఇదే విధంగా ఉంటుంది. బిడ్డను ఏ తల్లి కూడా ఆ స్థితిలో చూడలేదు. బిడ్డకు దూరమై కూడా విలపిస్తూనే ఉంటుంది. ఈ ఆవు చేసిన పోరాటం విన్నాం కదా. ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చిందా? ఇలాంటి కథలు వినిపిస్తూనే ఉంటాను. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి, మరొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. కేవలం చిన్న చిన్న కథలనే వినిపించటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు విసుగు లేకుండా వింటారని తప్పకుండా నా ప్రయత్నాన్ని హర్షించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, నమస్తే. వనజతాతినేని.